నమస్కారం, merzaa television కి స్వాగతం. బోరుబావిలో రాళ్లు, తాగునీరు లేక గ్రామస్తులకు అవస్థలు. మండల పరిధిలోని కరిగానిపల్లి గ్రామంలో తాగునీటి బోరుబావిలో గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు వేయడంతో గ్రామస్తులు నీరు కోసం అవస్థలు పడుతున్నారు. గతంలో ఏర్పాటు చేసిన బోరుబావి మోటారు 5 రోజుల కిందట కాలిపోగా మరమ్మతులకు బయటకు తీసి కళ్యాణదుర్గం తరలించారు. అనంతరం శనివారం ఉదయం యథావిధిగా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించగా రాళ్లు వస్తుండటంతో పనులు ఆగిపోయాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు సమస్యను తొందరగా పరిష్కరించాలని సర్పంచ్ నాగేంద్ర మరియు గ్రామస్తులు వేడుకుంటున్నారు.
నాకు తెలియదు, పొద్దున్నే తెలిసింది. నాగేంద్ర తీసి పని చేస్తే ఎట్లా?
కళ్యాణదుర్గం తాలూకా కుందుర్పి మండలం కరగానపల్లి పంచాయతీలో గతంలో మోటార్ రిపేర్ వచ్చింది. దాన్ని పీక్కపోయి కళ్యాణం పోయి మేము రెడీ చేసుకొచ్చేసరికి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాంట్లో బండరాళ్ళు వేసి బక్కని జామ్ చేసినారు. ఇప్పుడు మోటార్ విడిచేదానికి చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని ఎట్లా చేయాలని మెకానిక్తో మేము పోయి ఆలోచన చేస్తే తిరిగా మళ్ళీ రీబోర్ చేయాలని ఆలోచిస్తున్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని మేము అడుగుతున్నాం.
నా పేరు జి బొమ్మలింగప్ప, మాది కరిగానపల్లి గ్రామం, కుందుర్పి మండలం. మా గ్రామంలో గత వారం రోజుల క్రితం పంచాయతీ మోటార్ ఏదో రిపేర్ వచ్చి మోటారు రిపేర్ కోసం బయటికి లాగారు. బయటికి లాగి దాన్ని కళ్యాణదుర్గం తీసుకెళ్ళి దాన్ని సరిచేయించుకొని వచ్చి దించేటప్పటికి మా గ్రామంలోని పంచాయతీ బోరు బావిలోకి ఎవరో గుర్తు తెలియని దుండగులు వ్యక్తులు ఆ బోరు బావిలోకి రాళ్ళు వేసి దాన్ని పూర్తిగా జామ్ చేయడం జరిగింది. గత వారం నుంచి కరిగానపల్లి గ్రామంలో తాగడానికి నీరు చాలా ఇబ్బందిగా మారిపోయింది. ఆ నీటి ఇబ్బందిని తీర్చాలని గ్రామ సర్పంచ్ నాగేంద్ర గారు, మరి గ్రామ పెద్దలు దాన్ని మోటార్ రిపేర్ చేయించి నీటిని వదలాలని చూస్తే ఇలా చేయడం చాలా దుర్మార్గం. ఇలాంటి వాటిని మేము కూడా గ్రామస్తులుగా ఖండిస్తున్నాం. గవర్నమెంట్ వారు, పోలీస్ శాఖ, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది కానీ అలాంటి వ్యక్తుల్ని గుర్తించి వారిని కఠినంగా శిక్షించి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.